నాకు 7,000 దాకా వచ్చింది మేడం. ఏటీఎంలో బాగా వచ్చింది మేడం. ఫస్ట్ వేసినప్పుడు రీసోయింగ్ తర్వాత ఇప్పుడు మళ్ళీ.
హ్మ్. ఫస్ట్ మీ పేరు, మీ ఊరు అవన్నీ.
నా పేరు దేవి, మాది చిరుమామిళ్ళ, నాదెండ్ల మండలం.
ఆ!
నేను ఎన్ఎఫ్ దాంట్లో ఎఫ్ఎస్గా జాయిన్ అయ్యాను అకాడమీలో.
ఓకే. మీరు ఇక్కడ ఏటీఎం మోడల్ ఎలా వేశారు? ఎంత ఆదాయం వచ్చిందో చెప్పండి.
నేను ఏటీఎం 15 సెంట్స్లో వేసాను.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో నాకు నెలకు వచ్చేసరికి 7,000 దాకా ఇన్కమ్ వచ్చింది. ఇప్పుడు ఏటీఎం పూర్తి అయిపోయినాక మళ్ళీ ఇప్పుడు రీసోయింగ్ చేశాను.
రీసోయింగ్‌లో ఎన్ని అడుగులు బెడ్లు చేశారు?
రీసోయింగ్లో 4 అడుగులు 4 అడుగులు బెడ్ చేశాను మేడం.
ఓకే. హ్మ్.
బెడ్లో మొత్తం అలా 9 బెడ్ల దాకా వచ్చినాయి మేడం, ఆ చివరి నుంచి ఈ చివరి దాకా.
హ్మ్. ఓకే.
దాంట్లో ఈసారి మాత్రం ఎక్కువ టమాటా వేసాను మేడం.
హ్మ్. అంటే మనకి ఏదైతే ఎక్కువ మార్కెట్ వాల్యూ ఉందో, ఎక్కువ అవసరం అవి ఏటీఎం మోడల్‌లో వేసుకుంటే మీకు నిరంతరం ఆదాయాన్ని ఇస్తా ఉంటే మనకి ఇంట్లోకి పనికొస్తా ఉంటాయి.
4 టైప్స్ ఆఫ్ కొంచెం అందుకని రేపు వేసాను మేడం. స్వీట్ కార్న్ మీద కానీ వైట్ కార్న్ అట్లా వేసాను మేడం, అటు బార్డర్గా.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇంతకు ముందేమో దీని కింద వేస్తే నత్తలు ఎక్కువ వచ్చి వాటిని తింటున్నాయి మేడం, అందుకని చివర్లు వేసాను ఈసారి.
హ్మ్. ఓకే. స్వీట్ కార్న్‌కొచ్చేసినాయా?
మొత్తం పోతున్నాయి అని చివర్లు వేసాను ఈసారి,
ఓకే. ఆ! హుహు. ఎప్పుడైనా మొక్కజొన్న, జొన్న అనేది బార్డర్ క్రాప్‌గా వేసుకోవడం బెటరు.
బార్డర్గా వేసాను మేడం. దాంట్లో ఇప్పుడు వచ్చి రీసోయింగ్లో మాత్రం చిన్నులపాయి, అల్లం, పల్లీలు ఈసారి అవి ట్రై చేశాను మేడం.
వచ్చినాయా?
వచ్చినాయి మేడం, బాగా వచ్చినాయి. చిన్నులపాయిను పల్లీలు బాగా వచ్చినాయి.
హ్మ్.
బ్రొకోలీ ఒకటి కొత్తగా వేసాను మేడం, అవి వైట్ రెండు మేడం.
హ్మ్. ఏది ఎక్కడ ఒక్కొక్కటి చూపించండి.
ఓన్ సీడ్స్ కోసం మెంతికూర వదిలేసి ఉంచాను మేడం సీడ్స్ కోసం.
హ్మ్.
తోటకూర కూడా ఓన్ సీడ్స్ వేసాను మేడం ఈసారి.
ఓకే.
అవిను మళ్ళీ కార్న్స్, వైట్ కార్న్స్ వచ్చినాయి మేడం, అవి కూడా ఓన్ సీడ్స్ ప్రిపేర్ చేసేసాం. ఏ గ్రేడ్లో తెల్ల మొక్కజొన్న మేడం.
ఓకే. స్వీట్ కార్నా? తెల్ల మొక్కజొన్న. హుహు.
అవి సీడ్స్ అన్నీ తీసేసి ఎండబెట్టాను మేడం.
ఓకే.
ఒక 20 డేస్ ఎండబెట్టా. బాగా ఎండబెట్టిన తర్వాత అవి కూడా ఓన్ సీడ్స్ వేసాను మేడం.
ఓకే.
తోటకూర కూడా కొత్తగా ఎండిపోయి బాగా తీసేసి
హ్మ్. ఓకే. చూసారు కదమ్మా! మన విత్తనం మనమే తయారు చేసుకోవాలి. అది ప్రకృతి వ్యవసాయంలో ఒక ప్రధానమైన ఇంపార్టెంట్ పాయింట్. దీంతో పాటు మన ఇంట్లో అల్లం, మన ఇంట్లో చిన్నులపాయలు అవి కూడా చక్కగా విత్తనాలు చేసుకొని వేసుకుంటే బెడ్లలో ఇక్కడ బ్రకోలీ వేశారు వెరైటీగా, అలాగే అల్లం పెట్టారు బెడ్లలో, చిన్నులపాయలు వేశారు.
చేసారా? అన్నీ ఇంట్లో ఉన్నాయి. ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు ఇవాళ, కొంచెం బయటికి వెళ్ళారు గుంటూరు, అందుకని తీసుకురాలి. నాకు బాగాలేదు అసలు ఈరోజు, అందుకని తీసుకురాలి, లేకపోతే అన్నీ తీసుకొచ్చేదాన్ని.
ఎన్ని రకాలు ఉన్నాయి. మిర్చి ఉంది. ఇట్లా దాదాపు ఏటీఎం మోడల్లో ఎన్ని రకాలు వేశారు మొత్తం?
రికార్డ్స్ అవన్నీ వేసాను మేడం. 35 ఉన్నాయి మేడం మొత్తం, 35 ఉన్నాయి.
35 వెరైటీస్, 35 రకాల మొక్కలు ఏటీఎం మోడల్లో వేసుకున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇలా బెడ్లు చేసుకొని వావ్.
చెరుకు కూడా వేసాను మేడం. అదండి మేడం మొలకొచ్చింది. ఇంకో 2 మొలక రాలే.
అది ఓకే.
చెరుకు, ఎర్ర బెండలు, ఎర్ర తోటకూర అట్లా ఈసారి డిఫరెంట్గా వేద్దామని ట్రై చేశాను మేడం.
డిఫరెంట్ వెరైటీస్. ఎక్కడ తీసుకొచ్చావు ఎర్రబెండలు?
చిలకలూరుపేట సీడ్ షాప్లో తీసుకొచ్చాను మేడం. అసలు అవి ఈసారి మళ్ళీ విత్తనాలు ట్రై చేద్దామని చెప్పి మొలిచినాయి వేసాను మేడం.
Very good, nice. Okay. ఇది నిన్న చెప్పాను కదా, వ్యవసాయం అనేది ఒక ప్యాషన్. ఆ ప్యాషన్లో ఇంకా అసలు ఇంకా కళకళలాడాలి అంటే అన్ని రకాల కొత్త కొత్త మొక్కలన్నీ మన పొలంలో ఉండాలి, ఏటీఎం మోడల్లో ఉండాలి.
గుమ్మడి చెట్టు వేసింది.
ఓకేనా? Right, bye.
Thank you అండి.
లేదమ్మా ఇలా.